ఖమ్మంలో ఆసక్తికరంగా మారుతున్నాయి రాజకీయ పరిణామాలు. ఈ నెల 7న ktr ర్యాలీలో ycp జెండాలు కనిపించాయి. ఇక ఇవాళ తుమ్మల పర్యటనలో tdp జెండాలు కనిపించాయి. ఖమ్మం జిల్లాలో మంత్రి తుమ్మల పర్యటిస్తున్నారు. రఘునాథపాలెం మండలం మంచుకొండ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు మంత్రి తుమ్మల. కాంగ్రెస్ సభలో tdp జెండాలు కనిపించడం ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. స్థానికంగా ఉన్న tdp కార్యకర్తలు తమ పార్టీ జెండాలతో వచ్చి లిఫ్ట్ ప్రారంభం కోసం వస్తున్న తుమ్మలకి స్వాగతం పలికారు. మనం రెండు బాక్సులు చూస్తున్నాం. రైట్ సైడ్ బాక్స్ ktr కు సంబంధించింది. ఈ నెల 7వ తేదీన ఖమ్మంలో పర్యటించారు ktr. ఇక లెఫ్ట్ సైడ్ బాక్స్ చూస్తున్నాం. ఇవాళ ఖమ్మంలో తుమ్మల మీటింగ్కి సంబంధించి అక్కడ tdp జెండాలు కనిపిస్తున్నాయి. ktr వచ్చినప్పుడు ycp జెండాలు కనిపించాయి. ఈ నెల 7న ktr ఖమ్మం టూర్లో ycp జెండాలు కనిపించాయి. brs శ్రేణులతో పాటు కొందరు ycp అభిమానులు ycp జెండాలు పట్టుకొని ktr కి స్వాగతం పలికారు. ఖమ్మం జిల్లాలో tdp కి ycp కి ఇప్పటికీ కొంత క్యాడర్ ఉంది. సో tdp వాళ్ళంతా ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్తో కలిసి పనిచేస్తున్నారు. ఇక ycp కార్యకర్తలు brs అనుగుణంగా నడుచుకుంటున్నారు. ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇదే రాజకీయం నడిచింది. సో కనబడడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్న ఇది సో వీళ్ళ వెనక ఉన్నామని సూచించినట్లుగానే తెలుస్తోంది.